హజరత్ సయ్యద్ ఖాజా మొయినుద్దీన్ హసన్ చిస్తీ అజ్మీర్ స్వాముల వారి ఎనిమిది వందల పద్నాలుగవ ఉర్సు ముబారక్ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. మినీ ఆటోనగర్ ప్రాంతంలో ఆషిక్ ఏ గరీబ్ నవాజ్ ఆధ్వర్యంలో ఆదివారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సోమప్ప ఫంక్షన్ హాల్ పక్కన ఏర్పాటు చేసిన ఈ పుణ్య కార్యక్రమానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తాజుద్దీన్ స్వామి ముఖ్య అతిథిగా హాజరై అన్నదానాన్ని ప్రారంభించారు. ప్రారంభమైన ఈ అన్నదానానికి పట్టణ ప్రజలు, భక్తులు వందలాదిగా తరలివచ్చారు. కులమతాలకు అతీతంగా అందరూ కలిసి ప్రసాదాన్ని స్వీకరించి గరీబ్ నవాజ్ బోధించిన ప్రేమ, మానవత సందేశాన్ని గుర్తు చేసుకున్నారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు శాంతి, సౌభ్రాతృత్వ వాతావరణంలో కార్యక్రమంలో పాల్గొన్నారు.
سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله.
అస్సలాము అలైకుం. హక్ మోయిన్ యా మోయిన్. ఈరోజు ఖాజా మొయినుద్దీన్ చిస్తీ అజ్మీరీ రహమతుల్లాహి వారి ఉరుసు సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నందు మినీ ఆటో నగర్ నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తాజుద్దీన్ సాహెబ్ గారు వచ్చిన వచ్చి ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
అన్నదాన కార్యక్రమం పెట్టినాము. ఈరోజు దీనికి ముఖ్య అతిథిగా హజరత్ సయ్యద్ తాజుద్దీన్ సాహెబ్ గారు విచ్చేచున్నారు. అందరూ భక్తాదులందరూ వచ్చి అన్నపానాదులు స్వీకరించి స్వామిగారి ఆశీస్సులు పొందుతారని చెప్పి అందరినీ ఆశిస్తున్నాము. ఇంకొకటి, ఎమ్మిగనూరు మున్సిపాలిటీ గారి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎవరు పోలీసులు అధికారులు గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించుకునేటువంటి అధికారులకి మా తరఫున ధన్యవాదాలు అర్పిస్తు తెలుపుతున్నాము.
అవకాశం ఇచ్చిన కమిషనర్ గారు కానీ, సిఐ గారు కానీ, మా మేడం డిఎస్పీ మేడం గారు కానీ ఇంత గ్రాండ్ చేసుకున్న కోసం మా పిల్లలు అందరూ కృషి చేసి అందరూ చేసుకున్నారు. అందరూ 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 సహకారంతో అందరూ కలిసి పాల్గొన్నాం. అందరూ పిల్లలు సహా అన్నదానం చేస్తున్నాం. అందరూ ఇట్లా అన్నదానం ఎన్నో చేసుకున్నారని కోరుకుంటున్నాం. ఇంకా ముందు పోవాలా, సహకారంలో చేసుకున్నామని అందరూ కలిసి చేసుకున్నాను, సాగు చూస్తున్నాం అందరూ అందరితో అందరూ సెలవు.
ఖాజా గరీబ్ బందే నవాజ్ తరఫున మేము ఈరోజు ఆటో నగర్లోన అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఎనిమిది వందల పద్నాలుగు ఉరుసు సందర్భంగా ప్రతి సంవత్సరం జరపాలని మన ఆటో నగర్ తరఫున అందరూ అందరూ మనకి ఆనుతులే, అందరూ ఆహ్వానించి ప్రతి సంవత్సరం బాగా జరపాలని, ముందు సాగాలని మనకి పర్మిషన్ ఇచ్చినటువంటి పోలీస్ అధికారులకు, మన మున్సిపల్ కమిషనర్ గారికి, మన ఎమ్మిగనూరులోన డిఎస్పి భార్గవ మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన ఆటోనగర్ తరపున ప్రతి సంవత్సరం ప్రతి ఊర్లోన ప్రతి ఊర్లోన ఇలాగే ప్రతి సంవత్సరం ఉరుసు తరపున జరపాలని కోరుతున్నాం. నా పేరు కర్నూలు <clears throat> నా పేరు షేక్ నూరుల్లా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకాలో ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ముందు సాగాలని కోరుతున్నాం. మన అడ్రస్ వచ్చి టీటీడీ కళ్యాణ మండపం, వైఎస్ఆర్ సర్కిల్, ఎమ్మిగనూరు, ఆటో నగర్. ప్రతి ఆటోలు అన్ని వరకు జరుగుతున్నాయి ఇక్కడ. నమస్కారం.